Hello everyone, welcome back to our channel. ప్రతి ఒక్కరికి లైఫ్లో పెళ్ళంటే చాలా మెమరబుల్ మూమెంట్. మాకు కూడా అలానే గత 6 సంవత్సరాల క్రితం చాలా బాగా పెళ్లి చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్లానే వ్రతం చేయించుకుందామని చెప్పేసి అన్నవరం అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఇప్పుడు 9:30 అలా అవుతుంది. ఆ వ్రతంలో అయితే మేము కూర్చున్నాము. నిజంగా ఆ సత్యనారాయణ స్వామి, ఆ ఈశ్వరుని, ఆ అనంతలక్ష్మీదేవిని చూస్తుంటే కన్నుల పండగ అనిపించింది నాకైతే. మేము వెళ్ళేసరికి వ్రతం ఉంటుందా లేదా అనుకున్నాం. బట్ యాక్చువల్లీ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫస్ట్ వ్రతం 6 కంట, లాస్ట్ వ్రతం వచ్చేసి ఈవినింగ్ 5 వరకు చేస్తారంట. వ్రతానికి సంబంధించి అన్నీ వాళ్ళే ఇస్తారు. ఒక కొబ్బరికాయలు, అరటిపళ్ళు మాత్రమే మనం తీసుకెళ్ళాలి. తులసి పత్తరి పువ్వులు కూడా తీసుకుని వెళ్ళాలి. పత్తరి కూడా వాళ్ళు ఇస్తారు. ఇంకా ప్రతి ఒక్కటి కూడా. అండ్ జాక్ పీస్ అండ్ అలానే అక్కడ ఓం శ్రీ సత్యదేవాయ నమః అని క్లాత్ కనిపిస్తుంది కదా, అది కూడా మనం ఇంటికే తీసుకెళ్ళాలి. అండ్ ఒకటి కాయిన్ కింద ఇచ్చారు కదా సత్యనారాయణ స్వామిది, అది కూడా పూజ అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఫైనల్లీ ఏ పూజ చేసినా తొలి పూజ వినాయకుడిని ప్రార్థిస్తాం కాబట్టి వినాయకుడి పూజ కూడా అయిపోయింది. తర్వాత ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే సత్యనారాయణ స్వామి వ్రతం. కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, కొత్త పెళ్ళి అయిన వాళ్ళు కానీ, ఏదైనా విశిష్టతతో ఉన్న వాళ్ళు కానీ చేయించుకుంటారు. సో అలానే పెళ్లి రోజు ఎవ్రీ ఇయర్లోనే, అంటే 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఈ ప్రెగ్నెన్సీ వల్ల, డెలివరీ వల్ల. సో ఎవ్రీ ఇయర్ అయితే చేయించుకుంటున్నాము. ఫైనల్లీ 5 కథలు చెప్తారు కదా, సో 5టికి 5 కొబ్బరికాయలు పెట్టేశాము. సత్యనారాయణ స్వామి పూజ చాలా బాగా చేసుకున్నాము. మా వారు తులసి పత్రితో చేస్తుంటే నేను కుంకుమతో పూజ చేశాను. అడిగిన 16 తమలపాకులు పెట్టి ఒక్కొక్క చెక్క కొన్ని అక్షింతలు కూడా వేశాము. ఇంకా చెప్పాల్సింది ఏమీ లేదు. ఫైనల్లీ హారతి ఇచ్చేసాను. పూజ కోసం తెలియని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. కథ అయితే ఎప్పుడు విన్నా బోర్ కొట్టదండి, చాలా హ్యాపీగా వింటాము. కథ విన్న వారికి, చూసిన వారికి, అంటే చేసుకున్న వాళ్ళకి వ్రతం చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఫైనల్లీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక 5 చెక్కలు మేము తీసుకుని 5 చెక్కలు టెంపుల్లో వదిలేసాము. టికెట్ వచ్చేసి 300 రూపీస్ టికెట్. ఫైనల్లీ స్వామి దర్శనం చేసుకుని అందరం బయటికి వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే ఈ వ్రతం. మీరందరూ కూడా మాకు విషెస్ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.